మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాల సమయం ఈ అనుదిన కృప అనేటటువంటి కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ శుభాభివందనాలు. ప్రార్థన చేసుకుని ఈ అనుదిన కృప అనేటటువంటి శ్రేష్టమైన వాక్య సందేశాల కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మహాగణుడా, మా మంచి యేసయ్య, ఈ ఉదయకాలము ఈ అనుదిన కృప కార్యక్రమంలో పాలిభాగస్తులవుతున్న మీ బిడ్డలందరినీ మీరు బలపరచండి. వెలగలిగిన నీ మాటల చేత వారి హృదయాలను అయా తెప్పరిలింపచేసి వారితో మీరు మాట్లాడమని, మీ సన్నిధిలో మీ ముఖాంతరములో ఉన్నటువంటి అయా తండ్రి వారి అక్కడ వారి ఒక్కరి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా తీర్చబడినట్లుగా సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరిట శుభాభివందనాలు. ఈ ఉదయకాలము మీ కొరకు ఈ అనుదిన కృపా కార్యక్రమంలో ఒక చక్కటి సందేశంతో మీ దగ్గరకు రావటానికి దేవుడు చక్కటి కృప చూపాడు. ఆ, ఈరోజు మీ కొరకు ప్రత్యేకమైన వర్తమానము, నీ మధ్య దేవుడు ఉన్నాడు. ఆయన ఉంటే మన మధ్యలో ఆయన ఏ కార్యాలు చేయగలుగుతాడు, ఎలా మన జీవితాల్లో ఆయన ఉండి ఎలాంటి నిశ్చయిత కలిగిన అభివృద్ధిని చేయగలుగుతాడనే ఒక సందేశాన్ని మీతో ప్రభు అయినటువంటి దేవుడు మాట్లాడబోతా ఉన్నాడు. చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం చదువుకోగలిగితే అక్కడ శ్రేష్టమైనటువంటి ఒక మాట వ్రాయబడుతూ ఉంటుంది. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, ఐగుప్తీయులు కష్ట కష్టార్జితమును కూషు వర్తక లాభమును నీకు దొరుకును. దీర్ఘదేశులు షబాయిలు నీ యొద్దకు వచ్చి నీ వారగుదురు, వారు నీ వెంట వచ్చెదరు, సంకెళ్ళు కట్టుకొని వచ్చి నీ మధ్య సాగిలపడుదురు. నిశ్చయముగా నీ మధ్య దేవుడున్నాడు, మరి ఏ దేవుడును లేడు, ఆయన తప్ప ఏ దేవుడు లేడు అని చెప్పుచు నీకు విన్నపములు చేసెదరు అని ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా ప్రజలకు దేవుడు ఒక చక్కటి మాట తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఐగుప్తుల యొక్క కష్టార్జితము అలాగే కూషు వర్తక లాభమును తీసుకువచ్చి ప్రజలు ఏమని చెప్తారంటే, నిశ్చయముగా మీ మధ్యలో దేవుడు ఉన్నాడు. దేవుడు ఉండుటను బట్టి మీతో మేము ఏ యొక్క యుద్ధము చేసినను, ఏ యొక్క పోరాటము చేసినను మీ ఎదుట మేము నిలబడలేకపోతున్నామని వారు నిశ్చయముగా మీ దేవుడు మీ మధ్యనున్నాడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడనేటువంటి ఒక చక్కటి సందేశాన్ని వారు ఇస్తూ ఉంటున్నారు. నిజమే, మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. మన దేవుడు ఈ లోకంలో అనేక మంది ఉన్నారు, అనేకమైనటువంటి దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారు. అయితే వారెవరికీ లేని ఓ గొప్ప ప్రత్యేకత కలిగిన ప్రేమస్వరూపి అయినటువంటి దేవుడు ఆయన నిశ్చయముగా ఆయన మన మధ్యలో ఉండి మన అక్కరతలను ఎరిగి, మన అవసరతలను ఎరిగి, మన కన్నీటిని ఎరిగి, మన దుఃఖముని ఎరిగి, మన ప్రతి పరిస్థితిని ఎరిగి ఆయన మనకేం చేయవాడిగా ఉన్నాడంటే నిశ్చయంగా సహాయం చేస్తాడు. ఆయన దగ్గర ప్రతి క్రైస్తవునికి ఒక చక్కటి నిశ్చయిత ఉంది. ఏంటంటే ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థించినప్పుడు, ఆయన దగ్గరికి వచ్చి బ్రతిమలాడినప్పుడు, ఆయన దగ్గరకు వచ్చి వారి యొక్క విన్నపములు తెలియజేసినప్పుడు దేవుడు తప్పక వెనకడుగు వేయక వారి విషయంలో సహాయము చేయుటకు శక్తి కలిగినటువంటి దేవుడు ఉన్నాడు. అందుకే అన్యులైనా కావచ్చు, దేవుని ఎరగని వారైనా కావచ్చు, అయ్యో ఇతర దేశపు రాజులైనా కావచ్చు, దేవుని గురించి చెబుతున్న మాట ఆయనకి ఎవరు సరిలేరని, సాటిలేరని, ఆయన కార్యములు ఈ లోకములో ఎవ్వరు కూడా చేయలేరని, ఆయనకు ఆయనే సాటని వారి నోట దేవుడు పలికిస్తూ ఉంటున్నాడు. అందుకే ఇక్కడ చెప్పబడిన రీతిగా నిశ్చయంగా మీ దేవుడు మీ మధ్య ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని జయించలేకపోతున్నాం. అయ్యో మీతో మా యొక్క ప్రయాణం ఎలా ఉన్నదంటే ఏ పరిస్థితిలోనైనా, ఏ సిచ్యువేషన్స్లోనైనా చూడగలిగితే ఏదో ఒక భయం వారిని ఆవరింపజేస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే దేవుడు తన ప్రజలతో ఉన్నాడు. వారు వెళ్ళు ప్రతి చోట కూడా, వారు చేయు ప్రతి యుద్ధము కూడా, వారు చేసే ప్రతి పోరాటములో కూడా వారికి సత్తువను, అయ్యో శక్తిని, బలాన్ని ఇస్తూ దేవుడు వారిని ఏం చేస్తా ఉన్నాడంటే సంరక్షిస్తున్నాడు. అందుకే ఆనాటి కాలంలో అయ్యో దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రజలు కూడా ఆయన దగ్గరకు వచ్చి సాగిలపడగలిగారు. కారణం వారి మధ్యలో దేవుడు ఉన్నాడు. అలాగే ఇంకొక మాటను పరిశుద్ధ గ్రంథముల నుంచి మనం చదువుకుంటే దేవుడు మన మధ్యలో ఉన్నప్పుడు చేయగలిగిన కొన్ని కార్యాలను గురించి, ఆనాటి కాలంలో దేవుని బిడల పక్షమున దేవుడు చేసిన కొన్ని కార్యాలను బట్టి మనం తెలుసుకుందాం. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు మనం చదువుకోగలిగితే ఒక చక్కటి మాటలు ఇక్కడ వ్రాయబడతా ఉంటాయి.
ఇదిగో అక్కడ హోరేబుల బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా, మోషే ఇజ్రాయేళ్ల పెద్దల కన్నుల ఎదుట అట్లు చేసెను. అప్పుడు ఇజ్రాయేలు చేసిన వాదములను బట్టి యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు యెహోవాను శోధించుటకు బట్టి అతడు ఆ చోటికి మస్సా అనియు మెరీబా అని అక్కడ ఏం చేస్తాడంటే పేర్లు పెట్టాడు. మస్సా అనటానికి శోధించుట, అలాగే మెరీబా వాదన చేయుట. దేవుని దగ్గర ఆ ప్రజలు దేవుడు ఇంచుమించు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశపు యొక్క బానిసత్వం నుంచి దేవుడు వారిని విడిపించాడు. ఒక రకంగా చెప్పాలంటే ఇవాళ రేపు ఒక మనిషికి ఒక రోజంతా కష్టించి ఒక బలమైన పని చేయాలంటేనే ఆ మనిషికి చేయలేడు. కానీ ఇజ్రాయిల్ ప్రజలు ఆ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు ఏం చేయబడ్డారంటే బాధించబడ్డారు. సంఖ్యలు వాళ్ళ కాళ్ళను నొప్పించాయి. అక్కడ బలాత్కారం ఉన్నది. అయ్యో అక్కడ శత్రువులు వారి స్త్రీలను, వారి బంగారమును, వారి ధనమును, వారి కష్టార్జితమును, వారి కష్టాన్ని దోచుకున్నారు. అయితే దేవుడు తన దాసుడు సేవకుడైన మోషేని ఏర్పరచుకుని వారి ఎదుటకు పంపి వారిని విడిపించుటకు దేవుడు వారి మధ్య ప్రత్యక్షమై వారిని పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపిస్తూ ఉన్నాడు. ఈ నడిపిస్తున్నటువంటి ఈ అరణ్య ప్రయాణంలో కొన్ని సందర్భాలలో వారి జీవితాల్లో ఏది కొదువైనా, ఏది వారికి తినటానికి కావచ్చు, త్రాగటానికి కావచ్చు, వారు వెళ్తున్నటువంటి మార్గాల్లో ఏదైనా ఒక లోటుపాటు వచ్చినప్పుడల్లా వారు ఏం చేస్తున్నారంటే మోషే మీదకి లేస్తూ వ్యతిరేకంగా వారు ఏం చేస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి ఒకనొక సందర్భం వచ్చినప్పుడు వారికి దాహమును గూర్చినటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ వారు మోషేని అలాగే దేవుని శోధిస్తుండగా దేవుడు చెప్పాడు, పలానా హోరేబు బండ మీద నీవు అయ్యో దానికి ఎదురుగా నిలిచేదను, దాన్ని నీవు కొట్టమనగా ప్రజలకు త్రాగుటకు నేను నీళ్ళు ఇచ్చేదనన్నట్లుగానే అయ్యో దేవుడు చెప్పినట్లుగానే అక్కడ జరిగేది. ప్రజలకు దాహము తీర్చబట్టానికి కూడా దేవుడు కృప చూపించాడు. అయితే అక్కడ ప్రజలు ఏమి ఆలోచన చేశారంటే, నిజంగా మనం అరణ్య ప్రయాణం అవుతున్నాం కదా, మన కొదువులు ఏర్పడతా ఉన్నాయి, మనకు అక్రతలు ఏర్పడుతున్నాయి, కాబట్టి మనల్ని నడిపిస్తున్నాడు చూడు ఈ మోషే, నిజంగా దేవుడు ఉన్నాడని చెప్పి మనల్ని నడిపిస్తున్నాడు కదా, ఒకవేళ ఉన్నాడా ఒకవేళ లేడా అని పరీక్షించడానికి కూడా ఆ ప్రజలు శోధించారు. నిజంగా వారు పరీక్షించడానికో దేవుని శోధించుండొచ్చు, దేవుని మీదకు మోషే మీదకు వాదం వేసుకున్నప్పటికీ కూడా వాగ్దానం చేసినటువంటి దేవుడు వారి జీవితాలలో పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని కొనిపోబట్టడానికి వారి అక్కరతలను దేవుడు తీర్చాడు. ఎందుకంటే వారి యొక్క పరిస్థితులను దేవుడు ఎరిగాడు. ఒకవేళ దేవుని మీకు కోపాన్ని తెప్పించే పని చేసినా, అయ్యో దేవునికి అయ్యో మీదకు లేచి వాదం చేసినప్పటికీ కూడా ఆ సమయంలో ఆ సిచ్యువేషన్లో కూడా దేవుడు నేనున్నాను అని ప్రజలకు కనపరుచుకోవటానికి అయ్యో దేవుడు బండను చీల్చి ప్రజలకు ఏమిచ్చాడంటే చక్కటి దాహము తీర్చబడినట్లుగా నీళ్ళిచ్చాడు. ప్రతి సందర్భంలో ప్రతి సమయంలో ఆయన ప్రజల మధ్య ఉన్నప్పుడు కానీ, ఆయన ఆరాధిస్తున్నప్పుడు, ఆయనను ఘనపరుస్తున్నటువంటి ప్రజల మధ్య కాదు, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన శోధిస్తున్నటువంటి బిడ్డల మధ్యలో కూడా దేవుడు కార్యాలు చేస్తూ ఉన్నాడు. దేవుడు మన మధ్యలో ఉంటే మన అక్రతలు తీర్చబడతాయి, మన కొదువులు తీర్చబడతాయి, మనకున్నటువంటి ప్రతి పరిస్థితిలో కూడా సమాధానం దొరుకుతుంది. ఇంకొక మాటను మనం చదువుకుందాం. అది నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చదువుకోగలిగితే, ప్రభువా నా మీద నీ కటాక్షము కలిగిన యెడల నా మనవి ఆలకించుము, దయచేసి నా ప్రభువా నా మధ్య ఉండి మాతో కూడా రావాలని మీరు లోబడనల్లని ప్రజలను మా దోషమును ఆ పాపమును క్షమించి మమ్మును నీ స్వాస్థ్యముగా చేసుకొనమని మోషే దేవునికి ఏం చేస్తూ ఉంటున్నాడంటే ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. చూడండి, నిజంగా ప్రజలు పలుమార్లు దేవుణ్ణి శోధిస్తూ ఉన్నారు. ప్రజలు పలుమార్లు దేవునికి కోపం తెప్పిస్తూ ఉన్నారు. అలాంటి కొన్ని సందర్భాలు ఆనాడు ప్రజలు ఏర్పరచబడినప్పుడు దేవుడు అన్నాడు మోషేతో, ఇదిగో నేను మీతో ఇక ప్రయాణము చేయను, నేను మీతో కలిసి ఇక ప్రయాణం చేయటానికి నాకు మనస్సు లేదు అన్నాడు. నిజమే, ఎందుకంటే ప్రజలు బానిసత్వపు సంఖ్యలు తెంచినాక అక్కడ ఉన్నటువంటి శ్రమ అనేది వారి జీవితాల్లో తొలగించిన తరువాత దేవుడు అరణ్య మార్గమున వారిని దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. నడిపిస్తున్నప్పుడు దేవుడు తన నాయకుని ద్వారా చెప్పించే మాటకు లోబడి ప్రభువుని స్తుతిస్తూ ఆయనకు బలిపీఠం కడుతూ ఆయనను ఆరాధిస్తూ ఉండవలసిన జనులు ఏం చేశారంటే ఆ యొక్క అరణ్యములో ఆహారము కొరకు, నీటి కొరకు వారు మాటి మాటికి దేవునికి ఏం చెప్పించారంటే కోపాన్ని తెప్పించారు. అదే కాకుండా దేవునికి విరోధమైనటువంటి కార్యక్రమాలన్నీ వారి జీవితాల్లో దేవుడు జరిగించాడు. దేవుడు తన ప్రజల ఎదుట ఆయన చేసిన అద్భుతాలు ఊహ కందనటువంటి అద్భుతాలను దేవుడు చేశాడు. ఎలాంటి అద్భుతాలను దేవుడు చేశాడంటే, నిజంగా వారు ప్రయాణిస్తున్నటువంటి ఈ సంవత్సరాల్లో వారి వస్త్రాలు పాతగిల్లలేదు, వారి కాళ్ళకు వాపు రాలేదు, వారి చెప్పులు కూడా అరిగిపోలేదు. అంటే దేవుడు వారి మధ్యలో ఉన్నప్పుడు వారికి బాధ కలగలేదు, వారి కాళ్ళు నొప్పి రాలేదు, వారి కాళ్ళు వాయలేదు. ఈరోజు మానవుని జీవితంలో ఒక రెండు మూడు కిలోమీటర్లే ప్రయాణము వాకింగ్లోకి వెళ్ళిన అయా మానవుని జీవితంలో ఏంటంటే ఆయాసం వస్తుంది, అయ్యో కాళ్ళు బలహీనమైపోతూ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఆ సమయము తర్వాత మనుష్యుడు అయ్యో తన శరీరములో బలమును శక్తిని కోల్పోయి నీరసిల్లిపోతాడు. అది కొద్దిపాటి దూరానికి. కానీ అయ్యో నలభై ఏండ్ల వారి ప్రయాణములో అయ్యో వారి కాళ్ళు వాయలేదు, అయ్యో వారి కాళ్ళు వాపు రాలేదు. ఇక రకంగా చెప్పాలంటే వస్త్రాలు పాతగిల్లలేదు. అయ్యో నిజంగా వారిని దేవుడు ఎంత సంరక్షించాడు, ఎంత కాపుదలిచ్చాడు. కానీ వారు దేవునికి కోపాన్ని తెప్పించారు. అయినప్పటికీ మోషే అడుగుతున్నాడు, అయ్యా నీవు మా మధ్యలో ప్రయాణం చేయండి అయ్యా, ఎందుకంటే ఈ మనుషుల పాపములను చూసినప్పుడు నేను వారితో కలిసి నడవను. ఒకవేళ నేను నడిచానంటే నేను కోపాగ్నుడనై వారిని ఎక్కడైనా హతులను చేస్తానేమోనో అని దేవుడు ఏం చేస్తాడంటే నేను మీతో రానన్నాడు. కానీ మోషే పట్టుపట్టి అంటున్నాడు, అయ్యో వీరు లోబడనొల్లని ప్రజలు మా దోషములు పాపములు క్షమించి మమ్మను నీ స్వాస్యముగా చేసుకొనమని ప్రభు ఎదుట అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నిజమే, అయ్యో తన ప్రజలను తన స్వాస్యంగా చేసుకోమని, అయ్యో లోబడనొల్లని ప్రజలు కాబట్టి వాక్యం అంటుంది కదా, లోబడనొల్లని ప్రజల వైపు దినమెల్లా నా చేతులు చాచున్నానని అయ్యో ప్రవక్త అయినటువంటి యెషయా అన్నట్లుగా ఈ లోబడనొల్లని ప్రజలను లోబరుచుకున్నట్లుగా నీవు మాతో కూడా మా మధ్యలో కూడా నువ్వు ప్రయాణం చేయగలిగితే, నీవు మా మధ్యలో ఉండగలిగితే, అయ్యో ఈ నలభై సంవత్సరాలు ముగించుకుని మేము వెళ్ళి ఆ కానానును మేము స్వాధీనం చేసుకోగలుగుతాం, అక్కడ ఆశీర్వదించబడతాం, అక్కడ అభివృద్ధిని పొందుకోగలుగుతాం, అక్కడ నీవిచ్చిన వాగ్దానమును చొప్పున మేము దీవించబడతామని దేవుని అడుగుతున్నాడు. ప్రియ క్రైస్తవ దేవుని బిడ్డ, ఒకవేళ నీవు కూడా ఈ ఐగుప్తు నుంచి వచ్చినటువంటి ఇజ్రాయేలు వలె మాటి మాటికి నీ అతిక్రమముల చేత, నీ అనాలోచన చేత, నీ తప్పిదపు యొక్క పెదవుల చేత, నీ దుష్ట ఆలోచనల చేత, నీ అతిక్రమముల చేత మాటి మాటికి దేవునికి కోపాన్ని తెప్పిస్తున్నావేమో. ఈరోజైనా నీ జీవితాన్ని మార్చుకో, ఈరోజైనా నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకో. దేవుడు అంటున్నాడు, నిన్ను క్షమించుటకు ఆయన సిద్ధ మనసు కలిగిన వాడై ఉన్నాడు. ఒకవేళ నీవు లేదని చెప్పి అదే పాపములో అదే శాపపు ఊబిలో ఉన్నావా, ఒకరోజు శిక్షావిధిలోనికి వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. ఆ దినమున నిన్ను కాపాడుటకు కానీ నీ పక్షమున నిలబడుటకు కానీ ఎవరు ఉండనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఈరోజు దేవుణ్ణి సన్నిధానములో నీ తప్పిదములను, నీ అపరాధములను, నీ దోషములను ఒప్పుకొని ప్రభువా నీవు నాతో కూడా ప్రయాణం చేయమని దేవుని కోరుకోగలిగితే నీ జీవితంలో ఏ లక్ష్యాల ఛేదనలో నీ జీవితాన్ని ఒక గురి కలిగి ప్రయాణం చేయాలనుకుంటున్నావో ఆ గురి యొద్దకు దేవుడు నిన్ను నడిపించువాడై ఉన్నాడు. జడియవద్దు, భయపడవద్దు, ఆయన నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు నిలిచిన, నువ్వు వెళ్ళాలనుకున్నా, నువ్వు సాధించాలనుకున్న ప్రతి స్థలములో దేవుడు నీకు తోడై ఉంటాడు. నిన్ను గొప్ప చేస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. రాబోయే దినములో ఒక ఉన్నతమైన విజయములను దేవుడు నీకు ఇచ్చి నేను నీ మధ్యన ఉన్నాను అని దేవుడు ప్రూవ్ చేసుకుంటాడు. ప్రూవ్ చేసుకోవటమే కాదు, నిన్ను ఒక ఉన్నత స్థానములో ఉంచుతాడని ప్రభు పేరట తెలియచేస్తూ నేను నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మరొక మారు ఈ అనుదిన కృపలో అయా నిశ్చయముగా నీ మధ్య దేవుడున్నాడు అనే నీ లేఖనాన్ని బిడ్డలకు తెలియచేశా. కాబట్టి అయా నిశ్చయంగా నీవు మా మధ్యలో ఉన్నావు అని ఎరిగి మమ్మల్ని మేము సరి చేసుకుని నీ ఎదుట నిలబట్టుకు ప్రతి వారికి నీ సత్తువను దయచేయండి. నీ వాక్యమును బట్టి మా అపరాధములను క్షమించి నీ మాటకు లోబడి అయా తండ్రి నీవు మా మధ్య నుండి మాతో ప్రయాణం చేసి నీ కార్యసిద్ధులు జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.